ప్రభు నామానికే మహిమ కలుగును గాక. కూడి వచ్చిన మీ అందరికీ, కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో శుభములు మరియు అందరికీ వందనాలు. అరవై తొమ్మిదవ కీర్తన మనం ధ్యానం చేసుకుంటున్నాం. కీర్తన అరవై తొమ్మిది. ఈ కీర్తన దావీదు రాసినట్లుగా చెప్పబడతా ఉంది. మరికొందరు ఇది దావీదు రాసినది కాదు అంటున్నారు. అయితే దావీదు కవి మాత్రమే కాదు, ప్రవక్త కూడా. ఈ విషయాన్ని మనం ఎప్పుడు మర్చిపోకూడదు. ఈ కీర్తన మొదటి నుండి చివరి వరకు క్రీస్తును చూపిస్తూ ఉంది. ఈ కీర్తన దావీదును గూర్చినది కాదు, కానీ దావీదు గొప్ప కుమారుడైన ప్రభువైన యేసుక్రీస్తు వారిని గూర్చి వ్రాయబడింది. ఈ కీర్తన మూడు భాగాలుగా ఉందని పదముల ఉచ్చారణను బట్టి మనం స్పష్టంగా చెప్పవచ్చు. మొదటి ఇరవై ఒకటి వచనాల్లో కల్వరిని గూర్చి వ్రాయబడింది అని మనం చెప్పవచ్చు. వారు మన ప్రియ ప్రభువును సిలువకు మేకులతో కొడుతున్నారు. ఆయన వేదనతో సిలువలో వ్రేలాడుచున్నారు. కన్నీటితో కూడిన కేక మనకు వినబడతా ఉంది. ఈ కీర్తనంతా నేను, నాకు అంటూ ఏకవచనంతో ఉంది. ఇరవై రెండవ వచనం నుంచి ఇరవై ఎనిమిదవ వచనాల్లో ఆకస్మికంగా మార్పు కనబడుతుంది. రక్తముతో తడిసిన యుద్ధ భూమిలో మనం నిలబడ్డాం. భూమి మీద ఉన్న సమస్త సైన్యాలు హెర్మెగద్దోను వద్ద సమకూర్చబడ్డాయి. అక్కడ దేవుని ఉగ్రత శత్రువుల మీద కుమ్మరించబడుతుంది. తర్వాత ఇరవై తొమ్మిదవ వచనం నుంచి ముప్పై ఆరో వచనంలో మరింత మార్పు కనబడుతుంది. ఇక్కడ మనం ధన్యకరమైన క్రొత్త భూమి మీద నిలుచున్నాం. ఆయన వాగ్దానం చేసిన వెయ్యేండ్ల పాలన ప్రారంభమవుతుంది. చీకటి ఛాయలు పారిపోతాయి. భూమి శుద్ధి చేయబడుద్ది. విమోచింపబడిన వారు వెయ్యేండ్లు శాంతి, అభివృద్ధి, స్తుతి కొరకు ఎదురు చూస్తూ ఉన్నారు. విజయధ్వని వినపడతా ఉంది. కాబట్టి ఈ కీర్తన చిరకాలము గుర్తుంచి గుర్తుండిపోయే కీర్తన. గత దినం పన్నెండు వచనాల వరకు మనం ధ్యానం చేసుకున్నాం. పదమూడవ వచనం నుంచి ఇరవై ఒకటో వచనం వరకు మనం చూస్తే ఆయన దుఃఖముతో మనవి చేస్తూ ఉన్నాడు. ఈ కీర్తనను ఇరవై రెండవ కీర్తనతో మాత్రమే మనం దీన్ని పోల్చవచ్చు. మన రక్షకుని యొక్క అంతరంగము మన ఎదుట విప్పబడింది.
రెండు రకాలుగా ప్రభు మనవి చేస్తూ ఉన్నారు. దేవా ఆలకించుము, ప్రభువ సహాయము చేయుము. పదమూడవ వచనం నుంచి పదిహేడవ వచనం వరకు ఆలకించుము అంటున్నారు. మన ప్రభువు శిలువ మీద ఉండి తన ఆలోచనలు దేవుని వైపు త్రిప్పుచున్నారు. పదమూడవ వచనం నుంచి పదిహేనవ వచనం వరకు మనం చూస్తే, యెహోవా అనుకూల సమయమున నేను నిన్ను ప్రార్థించుచున్నాను. దేవా, నీ కృపా బాహుళ్యమును బట్టి, నీ రక్షణ సత్యమును బట్టి నాకు ఉత్తరమిమ్ము. ఆయన కాలగతులు, క్రీస్తు కాలగతులు దేవుని చేతుల్లో ఉన్నాయి. దేవుడు ఆయనను అంగీకరించే సమయము ముందు ఉంది. కొద్ది కాలం పాటు ఆయన ఈ పాప భారాన్ని మొయ్యాలి. ఆ తర్వాత ఆయన కృపా బాహుళ్యము నిత్యము ఉంటుంది. తుఫాను వెనక ప్రకాశవంతమైన సూర్యకాంతి ఉన్నట్టు ఆయన పాప భారాన్ని మోసిన పిదప దేవుని కృపా బాహుళ్యము నిత్యము ఉంటుంది. పద్నాలుగు పదిహేను వచనాలు మనం చూస్తే తన పరిస్థితిని వివరిస్తూ ఉన్నారు. నేను దిగిపోకుండా ఊబిలో నుండి నన్ను తప్పించు, నా పగవారి చేతిలో నుండి అగాధ జలములలో నుండి నన్ను తప్పించుము అంటున్నారు. ఆయన మరలా మరలా ఈ మాటలే వేదనతో పలుకుచున్నారు. అయితే జవాబు రావడం లేదు. నీటి లోతు పెరుగుతూ ఉంది, ఊబి మరింత జారుడుగా ఉంది, మరణము సమీపంలో ఉంది, త్వరలోనే తాను చనిపోబోతున్నానని తెలుస్తూ ఉంది. అయితే మరణము దేవుని కృప నుంచి మనల్ని వేరు చేస్తుందా? శాశ్వత కాలము నుండి శాశ్వత కాలం వరకు ఉన్నటువంటి ఆయన కృప తొలగిపోతుందా అని మనం ఆలోచన చేస్తే లేదు, అలా ఎప్పటికీ జరగదు అని మనకు తెలుస్తుంది. పదహారు పదిహేడు వచనాలు మనం చూస్తే దేవుని యొక్క కృపలు విస్తారంగా ఉన్నాయి. దేవుని యొక్క కృప అద్భుత రీతిలో వివరించబడ్డది. పదహారు వచనంలో చూస్తే, యెహోవా నీ కృప ఉత్తమత్వమును బట్టి నాకు ఉత్తరమేము, నీ వాత్సల్య బాహుళ్యమును బట్టి నా తట్టు తిరుగుమంటారు. ఈ మాట ఈ కీర్తనలో మళ్ళీ మళ్ళీ కనిపిస్తాయి. దేవుడు కృపగలవాడు మాత్రమే కాదు, ఆయన ప్రేమతో కూడిన కృపను ఇస్తున్నాడు, మృదుత్వముతో కూడిన దయను అనుగ్రహిస్తున్నాడు. శిలువ మీద ఉన్న వ్యక్తి తృణీకరించబడి, విడువబడి, దేవుని ఉగ్రత కెరటాల వలన మునిగిపోవడానికి సిద్ధంగా ఉండి ఆయన కృపను పట్టుకుంటున్నాడు.
తాను జీవించి ఉన్నంత కాలము తనతో ఉన్న తండ్రి ఇప్పుడు తనను విడిచిపెట్టడనే నమ్మకంతోనే ఉన్నాడు. తండ్రి మీద ఆయనకున్నటువంటి నమ్మకం ఆ సమయంలో, ఆ స్థలంలో, ఆ పరిస్థితుల్లో కూడా చెదిరిపోకుండా ఉండడమే అద్భుతమైనటువంటి విషయం. ఆ కృపలు కనుపరచబడ్డాయి. పదిహేడవ వచనం చదివితే, నీ సేవకునికి విముఖుడై ఉండకము, నేను ఇబ్బందిలో ఉన్నాను, త్వరగా నాకు ఉత్తరమిమ్ము. మానవ జాతి పాపపు చరిత్రలో ఆ కృపలు ఎన్నోసార్లు మనకు మన పట్ల కనుపరచబడ్డాయి. మరొక్కసారి ఈ కృప కనుపరచబడాలి. తన కొరకు కాదు కానీ తన చుట్టూ ఉన్న వారి మీదకు ఆ కృప రావాలని. అందుకే తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరెరగరు గనక వీరిని క్షమించుము అని అన్నారు. ఆకాశము నుండి దిగుచున్న దేవుని ఉగ్రత శిలువ మీద శిలువ మీద ఉన్నటువంటి వ్యక్తి మీద కుమ్మరించబడతా ఉంది. దేవుని నీతిగల ఉగ్రతలో మనుష్యులు మాడిపోకుండా ఉండడానికి కారణం ఈ ప్రార్థనే. ఆ భయంకరమైనటువంటి స్థితిలో కూడా దేవుని కృప కనుపరచబడింది. యేసుక్రీస్తు ప్రభువారు శ్రమల నుండి తనను రక్షించమని అడిగినప్పటికీ తాను రక్షించబడితే, అంటే శిలువ మరణాన్ని తప్పించుకుంటే తాను రక్షకుడుగా రక్షకుడుగా ఉండలేడు. పతనమైపోయిన మానవుడు రక్షించబడాలంటే తాను రక్షకుడుగా ఉండాలి అనే విషయాన్ని ఆయన స్పష్టంగా ఎరిగినవాడు. అందుకే పద్దెనిమిదవ వచనం నుంచి ఇరవై ఒకటో వచనం వరకు మనం చూస్తే, నాకు సహాయము చేయుము అంటున్నాడు. మానవుడిగా ఆయన ఘోరమైన శ్రమలు అనుభవిస్తున్నాడు. శిలువ యొక్క తీవ్రమైన బాధను భరించలేక నాకు సహాయం చెయ్యి అంటున్నాడు. పద్దెనిమిదవ వచనం చదివితే, నా యొద్దకు సమీపించి నన్ను విమోచింపుము, నా శత్రువును చూచి నన్ను విడిపింపుము అంటారు. ఆయన చుట్టూ గుమిగూడిన ప్రజలు కేకలు వేస్తున్నారు. వీడు ఇతరులను రక్షించాను, తన్ను తాను రక్షించుకొనలేడు అని హేళన చేస్తున్నారు. ఆయనతో కూడా సిలువ వేయబడిన దొంగలు కూడా ఆయన నిందించారు. ఈ హేళనలన్నీ ఆయన ఎంతగా ఆయన ఎంతగానో బాధించాయి. తండ్రి కూడా తనను విడిచిపెట్టేసే సమయం రాబోతుందని ఆయన గ్రహించాడు. అందుకే నా సమీపానికి రా అంటున్నాడు, నా వైపు చూడు అంటున్నాడు. పంతొమ్మిదవ వచనం చూస్తే, నిందయు అవమానమును నిందకు నా హృదయము బద్దలాయను, నిందయు సిగ్గు అవమానము నాకు కలిగినని నీకు తెలిసి ఉన్నది. నా విరోధులందరూ నీకు కనబడుచున్నారు. ఆయన మరలా మరలా తన బాధను గూర్చి మాట్లాడుతున్నాడంటే అది ఎంత అత్యంత బాధాకరంగా ఉన్నదో మనం గ్రహించగలం. మనకు సమస్య వచ్చినప్పుడు కానీ, వ్యాధి వచ్చినప్పుడు కానీ మనం కూడా వాటి విషయం పదే పదే మాట్లాడతాం. ఇక్కడ సిగ్గు, అవమానము, నింద ఆయన భరించలేకపోతూ ఉన్నాడు. ఇరవై వచనాన్ని మనం చదివితే, నిందకు నా హృదయం బద్దలాయను, నేను బహు బహుగా కృషించి ఉన్నాను అంటున్నాడు. చాలా బలహీనంగా ఉన్నాడు. రాత్రంతా మేలుకునే ఉన్నాడు. పస్కాతో ఆ రాత్రి మొదలైంది. తర్వాత భావోద్వేగాలు, ఇస్కరియోతు యూదా వెళ్ళిపోవడం, రక్త క్రయధనం తన జేబులో గలగలమంటాం, ఆయనను అప్పగించడానికి చివరి ఏర్పాట్లు, ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. ఆయన చివరి విజ్ఞాపన ప్రార్థన గెత్సెమనే ప్రా తోటలో చేస్తూ ఉన్నాడు. ఆయన వేదనను భరించలేకపోతా ఉంటే దేవదూతలు వచ్చి ఆయన బలపరిచారు. దేవదూతలు వచ్చి అతన్ని ఆయన్ని బలపరిచారు. ఆ రాత్రి విచారణ కొరకు అక్కడికి అక్కడికి ఇక్కడికి అటు ఇటు ఆ సభకు ఈ సభకు అని తీసుకువెళ్తున్నారు. మధ్య మధ్యలో ఆయన దూషిస్తున్నారు. చివరిగా కొరడా దెబ్బలు కొట్టి సిలువతో ఆయన గొల్గొతాకు నడిపిస్తున్నారు. తర్వాత సిలువ వేశారు. గంటల తరబడి ఆయన ఎండలో సిలువ మీద ఉన్నాడు. శిష్యులు విడిచిపెట్టేశారు. కఠినులైన యూదుల నిందలు భరించలేని ఒంటరితనం ఆయన కృంగదీస్తా ఉన్నారు. కరుణించు వారి కొరకు కనిపెట్టుకుంటుని కానీ ఎవరునూ లేకపోయారు అంటున్నాడు ఇరవై వచనంలో. ఇది నిజమే. ఆయన తల్లి ఉంది కానీ ఆమెను పంపించేశాడు. తనను చూచి ఆమె భరించలేకపోతుంది అని ఆయనకు తెలుసు. రాబోయే దినాల్లో ఆమెను దేవతగా చేస్తారనే సంగతి కూడా ఆయనకు తెలుసు. రోమ్ నగరంలో సెయింట్ మేరీస్ చర్చికి వెళ్తే అక్కడ యాత్రికులు నడిచే దారి ప్రక్కనట చర్చి ఆవరణలో రాతి శిలువ ఉందంట. ఆ శిలువకు ఒక పక్క యేసుప్రభు విగ్రహం ఉంది, లోకరక్షకుడుగా ఆయన చనిపోయినట్టు చెక్కబడిందంట. మరో ప్రక్క యేసు తల్లి అయిన మరియ కూడా సిలువ వేయబడి లోకరక్షకుని కొరకు, లోకరక్షణ కొరకు ఆయనతో పాటు మరియ కూడా శ్రమలు అనుభవించినట్లుగా విగ్రహాన్ని చెక్కిపెట్టారట. ఇలాంటి తప్పు సిద్ధాంతాలు పుట్టకుండా ఉండడం కోసమే ప్రభు ఆమెను ముందే శిష్యునికి అప్పగించి పంపించేశాడు. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఆయనకు స్నేహితులు ఎవరూ లేరు. అక్కడ మిగిలి ఉన్న వారందరూ కూడా ఆయన ద్వేషించేవారు. యాజకులు, పెద్దలు, నాయకులు ఆయనను హేళన చేస్తూ ఉంటే సైనికులు ఆయన వస్త్రాన్ని పంచుకుని ఆయన అంగీ కొరకు చీట్లు వేసుకుంటున్నారు. అక్కడ జక్కయ్య కానీ, నికోదేము కానీ, లాజరు కానీ వీళ్ళెవరు కనపడడం లేదు.
ఇరవై ఒకటో వచనంలో మనం చూస్తే ఆయన భరిస్తున్న బాధలు మనం చూస్తాం. వారు చేదును నాకు ఆహారంగా పెట్టిరి, నాకు దప్పి అయినప్పుడు చిరకను త్రాగనిచ్చిరి. ఇది దుర్మార్గానికి పరాకాష్ట అన్నమాట. ఆయన గంటల తరబడి సిలువ మీద ఉన్నాడు, విపరీతమైన దాహంతో ఉన్నాడు. సిలువ మీద ఏడు సార్లు మాట్లాడాడు. మొదటి మూడు మాటలు సిలువ వేయబడిన మొదటి మూడు గంటల్లో మాట్లాడాడు. మిగిలిన నాలుగు మాటలు బలహీనతతో కృంగిపోయి చీకటి ఆవరిస్తూ ఉన్నప్పుడు మాట్లాడాడు. శత్రువుల కొరకు ప్రార్థన చేశాడు, దొంగకు వాగ్దానం చేశాడు, తల్లి కొరకు శిష్యుడిని ఏర్పాటు చేశాడు. బాధ ఎంతో తీవ్రంగా ఉన్నప్పుడు ఎంతో మానసిక వేదన వేదనకు గురయ్యాడు. ఆయన తన పరిచర్యను ఆకలితో ప్రారంభించాడు, దాహముతో ముగించాడు. ఆకలితో ఉన్నప్పుడు సాతాను అన్నాడు, ఇదిగో ఈ రాళ్లను రొట్టెలుగా చేసుకోమన్నాడు. ఇప్పుడు మనుషులు ఆయనకు చిరకను త్రాగడానికి ఇచ్చారు, చిరకను త్రాగడానికి ఇచ్చారు. ఎంత వేదనకరమైనటువంటి శ్రమలు అనుభవించారు. ఇరవై రెండో వచనం నుంచి ఇరవై ఎనిమిదో వచనం వరకు అరణ్యములో శపిస్తున్న స్వరం కనబడుతుంది. అకస్మాత్తుగా దృశ్యం మారిపోయింది. గొల్గాతా నుండి హెర్మెగెద్దోను యొద్దకు వెళ్ళాడు భక్తుడు. క్రీస్తు భరించిన శాపం అంత్య దినాల్లో ఆయన మీద తిరుగుబాటు చేస్తున్న వారి తలల మీదకు దేవుని ఉగ్రతాగ్ని రూపంలో దిగబోతా ఉంది. క్రీస్తు భరించినటువంటి శాపం అంత్యదినాల్లో ఆయన మీద తిరుగుబాటు చేస్తున్న వారి తలల మీదకు దేవుని ఉగ్రతాగ్నిలాగా దిగబోతాం. శతాబ్దాల తరబడి దేవుడు తన ఉగ్రతను ఎన్నోసార్లు అణుచుకుని ఇక భరించలేక ఆ గిన్నెను భూమి మీద కుమ్మరించబోతున్నాడు. రక్షకునిగా లోకం ఆయన్ని అంగీకరించకపోతే రెండవ రాకడలో ఆయనను న్యాయాధిపతిగా అంగీకరించవలసి ఉంటుంది. ఇరవై రెండవ వచనం నుంచి ఇరవై ఐదవ వచనం వరకు మనం చూస్తే ఇది బైబిల్లో అతి భయంకరమైనటువంటి శాపం అన్నమాట. దీన్ని మనం పట్టించుకో. కల్వరిలో సంబంధించిన గొప్ప కీర్తనలలో గొప్ప శాపం కూడా ఇమిడి ఉంది. అది తప్పదు. ఆయన విమోచన కార్యాన్ని నిర్లక్ష్యపెట్టి ఆయన త్యాగాన్ని తృణీకరించినట్లయితే ఆ శాపం తప్పకుండా అటువంటి వారి మీదకి వస్తుంది.
అందుకే ఇరవై రెండవ వచనంలో మనం చూస్తే, ఆయన శత్రువుల భోజనం శపించబడింది, వారి భోజనము వారికి ఉరిగా ఉండునుగాక, వారు నిర్ నిర్భయులై ఉన్నప్పుడు అది వారికి ఉరిగా ఉండునుగాక అంటారు. క్రీస్తు శిలువ మానవ జాతికి గొప్ప క్షేమాన్ని ఇస్తుంది. శిలువ మానవ మానవుడి యొక్క దుర్మార్గానికి పరాకాష్ట. దేవుని కుమారుని సిలువ వేయడం కంటే దుష్టత్వం మరొకటి లేదు. శిలువ దేవుని యొక్క అత్యున్నతమైన కృపకు నిదర్శనం. మనిషిలో ఉన్న ద్వేషాన్ని రక్షణగా మలచడానికి దేవుడు శిలువను సాధారణంగా ఎంచుకున్నాడు. మనిషి దేవుని కుమారుని సిలువ వేస్తే అదే సిలువ ద్వారా దేవుడు తన క్షమాపణను, దయను, కృపను మానవునికి అందించాడు. రెండు వేల సంవత్సరాలుగా దేవుడు సిలువ ద్వారా మానవుని మానవుని తనతో సమాధానపరుచుకుంటున్నాడు. అపొస్తలుడైన పౌలు గారు చెప్పినట్లు సిలువ రక్తము ద్వారా సంధి చేసి తనతో సమాధానపరుచుకుంటున్నాడు అంటున్నాడు కొలసీ పత్రిక మొదటి అధ్యాయం ఇరవయో వచనంలో. ఇటువంటి సమాధాన సంధిని, మానవ క్షేమానికి ఆయన ఉద్దేశించిన ప్రణాళికను చాలామంది తృణీకరించి శాపాన్ని, శ్రమను తెచ్చుకుంటున్నారు. భోజనము అంటే కుటుంబం అంతా కలిసి కూర్చునే సమయం. స్నేహితులను, బంధువులను పిలిచి ఆతిథ్యం ఇచ్చి ఇష్టాగోష్ఠిగా మాట్లాడుకునే సమయం. ఒక విధంగా చెప్పాలంటే భోజనపు బల్ల ఒక ఇంటికి గుండెకాయ లాంటిది. ఆ బల్లే ఉరిగా ఉండడం, మారడం అంటే అది శ్రమలకు ఆరంభం అని అర్థం. ఇంకా ఇరవై మూడవ వచనంలో మనం చూస్తే, ఆయన శత్రువుల ఆరోగ్యం శపించబడింది, వారు చూడకపోవునట్లు వారి కన్నులు చీకటి కమ్మునుగాక, వారి నడుములకు ఎడతెగని వణుకు పుట్టించుము అంటున్నాడు. ఆయన శ్రమలను చూచి ఇంతవరకు ఆయన హేళన చేశారు. ఇప్పుడు వారు దేవుని న్యాయాన్ని ఎదుర్కోవాలి. నానా రకములైన వ్యాధులనేవి దేవుని ఉగ్రతకు గుర్తు. ఒక వ్యాధికి మందు కనిపెడితే మరొక కొత్త వ్యాధి పుట్టుకొస్తుంది. మన సమాజాన్ని పట్టి పీడిస్తున్నటువంటి ఎన్నో ప్రాణాంతక వ్యాధులు మానవుని యొక్క పాప జీవితానికి గుర్తులన్నమాట. దేవుని వైపు తిరగక తమ పాపాల్లోనే అతిశయిస్తూ అతిశయిస్తూ ఉన్న వారికి ఇవి శాపాలన్నమాట. ఇరవై నాలుగో వచనం చూస్తే, వారి మీద నీ ఉగ్రతను కుమ్మరించుము, నీ కోపాగ్ని వారిని పట్టుకొనును గాక అంటాడు. నీ ఉగ్రత వారి మీద కుమ్మరించుము, నీ కోపాగ్ని వారిని పట్టుకొనును గాక అంటాడు. పాపంలో ఉన్న ఆనందం కొంతసేపు మాత్రమే ఉంటుంది, దాని ఫలితం మాత్రం జీవితకాలం వెంటాడుతుంది. సంతోషానికి బదులుగా మనుషులు భయంతో నిండిపోతారు, దిక్కుతోచని స్థితికి వస్తారు. క్షణకాల సంతోషం చిరకాల భయంగా మారిపోద్ది అనమాట. ఇంకా మనం చూస్తే శత్రువుల ఇండ్లు శపించబడ్డాయి. ఇరవై ఐదో వచనం చూస్తే, వారి పాళెము పాడవును గాక, వారి గుడారములో ఎవడనూ ఉండకపోవును గాక.
ఈ వచనం ప్రకారం క్రీస్తును అమ్మివేసిన ఇస్కరియోతు యూదాను గూర్చి ఈ మాట చెప్పబడింది. అంత్య దినాల్లో ఇటువంటి నాశనపుత్రుడు రాబోతున్నాడు. క్రీస్తు విరోధి వచ్చి హిట్లర్ లాగా అంతటా నాశనం కలగజేస్తాడు. ఇంట్లో ఉన్న పురుషులందరినీ యుద్ధాల కొరకు తీసుకువెళ్తాడు. ప్రజలు క్రీస్తును తిరస్కరించారు గనుక దేవుడు వారిని క్రీస్తు విరోధికి విడిచిపెట్టాడు. కుటుంబంలో మగవాళ్ళందరూ వెళ్ళిపోవడం వల్ల ఇళ్ళు ఖాళీ అయిపోతాయి. ఇంటిని దీవించేటువంటి దేవుణ్ణి వారు అంగీకరించలేదు గనుక ఇంటిని నాశనం చేసేవాడు వస్తాడనమాట. మనిషి ఏది విత్తుతాడో దానినే కోస్తాడు. ఇంకా మనం చూస్తే ఇరవై ఆరో వచనంలో శాపానికి కారణం వివరించబడింది. నీవు మొత్తిన వారిని తరుముచున్నారు, నీవు గాయపరిచిన వారిని వాని వేదన వివరించుచున్నారు. అంటే అబద్ధాలతో, దూషణలతో వారు ఆయన శ్రమలను అధికం చేస్తున్నారు. యోబు స్నేహితులు కూడా అదే చేశారు. మహాశ్రమల కాలంలో క్రీస్తు కొరకు నిలబడిన వారు కూడా శ్రమలు అనుభవించి లోకస్తుల చేత దూషించబడి శ్రమ పెట్టబడతారు. అయితే వారిని శ్రమ పెట్టిన వారు దేవుని ఉగ్రతను, శాపాన్ని భరిస్తారు. ఇంకా మనం చూస్తే ఇరవై ఏడు ఇరవై ఎనిమిది వచనాల్లో శాపము రెట్టింపు చేయబడింది అనమాట. ఇప్పుడు శాపం యొక్క చివరి దశకు వచ్చాం. ఎవరైతే ఈ శాపానికి గురవుతారో వారి రక్షణ కొరకైన నిరీక్షణ లేదు. ఇంకా దోషం మీద దోషం వారికి తగలనిమ్ము అంటున్నాడు. రక్షణ యొక్క సారాంశం ఏంటంటే, రక్షణ కొరకు క్రీస్తు దగ్గరకు వచ్చిన వారికి వారి పాపాలు క్షమించబడడం మాత్రమే కాదు, క్రీస్తు యొక్క నీతి వస్త్రం వాళ్ళకి ఇవ్వబడుతుంది. అయితే క్రీస్తును తిరస్కరించిన వారికి దోషము మీద దోషం పోగుబడి వారికి శాపం రెట్టింపు అవుతుంది. దుష్టత్వం అనే జలాలతో నిండిపోయి, పాపం అనే ఊబిలో దిగబడిపోయి, దేవుని ఉగ్రత అనే వరదలో, ఆ వరద ఉధృతిలో వాళ్ళు కొట్టుకుపోతారనమాట. రక్షించబడతారనే నిరీక్షణ ఇంకా వారికి అన్నిటికీ ఉండదు. అందుకే జీవ గ్రంథములో నుండి వారి పేరును తుడిపిపెట్టుము అంటున్నాడు ఇరవై ఎనిమిదో వచనంలో. జీవ గ్రంథములో నుండి వారి పేరు తుడిపెట్టుము, నీతిమంతుల పట్టీలో వారి పేర్లు రాయకము అంటున్నాడు. ఈ మాటలు ధవళ సింహాసనపు తీర్పుకు మనల్ని నడిపిస్తుంది. ఎవని పేరైనను జీవ గ్రంథమందు రాయబడినట్టు కనబడని ఎడల వాడి అగ్నిగుండంలో పడవేయబడవలెను. ప్రకటన గ్రంథం ఇరవై అధ్యాయం పదిహేను వచనంలో మనం చూస్తాం. అంటే వారి పేర్లు తుడిచిపెట్టబడ్డాయి. అందుకే ధనవంతుడు లాజరు కథలో అదే జరిగింది. లాజరు పేరు మాత్రమే పరిశుద్ధ గ్రంథంలో ఉంది, ధనవంతుని పేరు లేదు. పరలోకంలో లాజరు పేరు అందరికీ తెలుసు. అయితే ధనవంతుని పేరు లోకంలో కానీ పరలోకంలో కానీ నరకంలో కానీ ఎవరికీ తెలియదు. అతడు అనామకుడుగా మిగిలిపోయాడు. అతని పేరు అందరూ మర్చిపోయారు.
క్రీస్తును అంగీకరించిన వారి యొక్క పాపాలు దేవుడు తుడిచివేస్తాడు. అయితే క్రీస్తును తిరస్కరించిన వారి పేర్లు దేవుడు తుడిచేస్తాడు. క్రీస్తు లేని వాడి పేరు అతనిని ఎరిగిన వారు సైతం మర్చిపోతారు. ఎందుకంటే బాధాకరమైనది ఏముంటుంది? క్రీస్తును అంగీకరించిన వారు ఎప్పటికీ క్షమించబడిన పాపం చేస్తున్నారు. వారు దేవుని శాపం కింద ఉన్నారు. ఆ శాపం నుంచి విడిపించడానికే యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చారు. ఇంకా మరికొన్ని విషయాలు ఈ అధ్యాయంలో మిగిలి ఉన్నాయి. ప్రభు చిత్తమైతే మరికొన్ని విషయాలు రేపటి దినం మనం ధ్యానం చేసుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.